Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోకి సంబంధించి ఒక కీలక ఇన్ఫర్మేషన్ అయితే విడుదలైందండి. అయితే ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి, ఏపీ మేనిఫెస్టోకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం అయితే మనకు ఎన్నికల వరాలు అంటే ప్రజలకు సంబంధించినటువంటి ఎన్నికల వరాల మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నారండి. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీతో పాటుగా అలాగే మనకు ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి సో మొత్తం మనకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు. పూర్తిగా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు రైతులకు సంబంధించి రైతులు ఎవరైతే రుణాలు అనేది తీసుకొని సకాలంలో చెల్లించి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేసే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా, అలాగే ఈ రుణమాఫీకి సంబంధించి మేనిఫెస్టోలు అయితే తీసుకురాబోతున్నట్టుగా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ అయితే చేస్తే కనుక చాలా వరకు రైతులకు సంబంధించి లబ్ధి పొందుతారు. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే రుణమాఫీకి సంబంధించి అంటే రుణాలు కట్టలేని పొజిషన్లో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అయితే లబ్ధి కలిగినట్టు కూడా అయితే ఉంటుందని చెప్పేసి మేనిఫెస్టోలు అయితే తీసుకుని వస్తున్నట్టుగా మనకు వైసీపీ అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి అయితే మనకు రీసెంట్గా కర్ణాటకలో పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే ఫ్రీ బస్సు పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. అయితే ఈ ఫ్రీ బస్సులో మనకి ఏంటంటే కొన్ని మార్పులు అయితే చేయబోతున్నట్టుగా, అయితే మనకు అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్లకు మాత్రమే అయితే ఈ ఫ్రీ బస్సు పథకం ద్వారా అయితే వాళ్ళకు లబ్ధి చేకూర్చినట్టుగా అయితే మనకు తీసుకురాబోతున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. అయితే ఈ ఫ్రీ బస్సు పథకం అయితే మనకు తీసుకుని వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే రూపొందిస్తారు, తర్వాత మనకు తెలుస్తుంది. సో ఈ ఫ్రీ బస్సు అనేది మనకు మహిళలందరికీ అయితే యూజ్ అవుతుందా, లేదంటే కనుక మనకు ఓన్లీ 60+ ఉన్న వాళ్ళు ఎవరైతే ముసలి వారు ఉంటారో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుందా అనేది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డ్వాక్రా రుణమాఫీతో పాటుగా వీటన్నిటిని కూడా అయితే పెంచబోతున్నారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ అనేది ఇప్పుడు ప్రజెంట్ 5 లక్షల వరకు అయితే చేస్తున్నారు. ఈ 5 లక్షలు మనకు ఒకేసారి కాకుండా విడతకు మనకు 1,25,000 రూపాయల చొప్పున 4 విడతలకు సంబంధించి అయితే విడుదల చేస్తారు. 1,25,000 వస్తే కనుక ఒక గ్రూపులో మనకు ఒక్కొక్క మహిళకు సంబంధించి 12,500 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది జరుగుతుంది. అలాగే డ్వాక్రా రుణమాఫీతో పాటుగా సున్నా వడ్డీకి సంబంధించి కానీ అలాగే లోన్స్కి సంబంధించి కానీ కూడా మనకైతే వీటిలో కూడా కొన్ని మార్పులు అయితే చేయబోతుండగా అధికార వర్గం నుండి అయితే అప్డేట్ అయితే వచ్చింది. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే టీడీపీ పార్టీ అయితే మనకు 4,000 రూపాయల పెన్షన్ అయితే పెంచుతామని చెప్పేసి చెప్పారు. అయితే మనకు 4,000 రూపాయల పెన్షన్ అనేది మనకేంటంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం 4,000 పెంచితే థ్రిల్లింగ్ ఉండదు కాబట్టి సో వాళ్ళకన్నా ఎక్కువగా అయితే ఇచ్చే యోచనలు అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే కొత్త పెన్షన్లు వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు కూడా త్వరగా అయితే ఇచ్చే విధంగా ఈ కానుకను తీసుకురాబోతుండగా కూడా అయితే మనకైతే అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మహిళలకు సంబంధించి, అంటే మహిళలకు సంబంధించి అందరికీ కాదండి, ఎవరైతే పేద మహిళలు ఉంటారో అలాంటి వాళ్ళకు ప్రతి నెల 3,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా అయితే ఒక పథకాన్ని అయితే రూపొందించి తీసుకురాబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎలా రూపొందిస్తారు ఏంటి, దానికి సంబంధించి మనకు మేనిఫెస్టో విడుదలైన తర్వాతనే మనకు అయితే అప్డేట్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే 27వ తారీఖుతో అయితే మనకు బస్సు యాత్ర అనేది కంప్లీట్ అయింది కాబట్టి ఇక మనకు 2 రోజుల్లో ఈ మేనిఫెస్టో అయితే రాబోతుందండి. ఈ మేనిఫెస్టోలో మొత్తానికి మనకు మహిళలకు, యువతకు, అలాగే రైతులకు సంబంధించి, పెన్షన్దారులకు సంబంధించి వీళ్ళందరికీ అయితే శుభవార్తలు అయితే రాబోతున్నాయి. వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తానండి. సో ఇదండి మనకున్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.